A one blood donation సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు షేక్ నజీర్ తమ కుమార్తె షేక్ నజీమా పుట్టినరోజు సందర్భంగా కోదాడ తిరుమల బ్లడ్ బ్యాంక్లో రక్తదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పుట్టినరోజు వేడుకలు తల్లిదండ్రుల మధ్యలో జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం అని పేర్కొన్నారు.
కూడా ఇలాగే
పేరు నజీమా. ఈరోజు నా బ నా పుట్టినరోజు. మా డాడీ కొంతమంది పేదవాళ్ళకి బ్లడ్ డొనేషన్ చే చేశారు. దాని సంబరం సంబరంగా ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా బ్లడ్ డొనేషన్ చేయండి.
నా పేరు నజీర్. ముందుగా నేను చెప్పాల్సిన విషయం ఒకటి, యువతకి అందరూ పిల్లలకు జన్మదిన వేడుకలు జరుపుకుంటుంటారు. కానీ అది తల్లిదండ్రుల మధ్యలో జరుపుకొని ఒక మంచి కార్యక్రమంలాగా చేసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. అదేవిధంగా కొంతమంది యువత బార్లలో, వీధులలో, నడి రోడ్ల పైన ఇష్టాచారం అయినా ఎక్కడ పడితే అక్కడ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నారు. అది నాకు కొద్దిగా బాధగా అనిపించింది. అదేవిధంగా ప్రమాదకరమైన విషయాలు, ఘటనలు చాలా చూశాను నేను. తల్లిదండ్రులు బాధ పెట్టద్దు దయచేసి. యువత ఎవరైనా తల్లిదండ్రుల మధ్యలో ఉండి సంతోషంగా జన్మదిన వేడుకలు జరుపుకుంటే మంచిదని. అదేవిధంగా మీ జన్మదిన వేడుకలు కాకుండా మీ తల్లిదండ్రుల పెళ్లి రోజు, వెడ్డింగ్ యానివర్సరీ, ఇంకా ఏదైనా కూడా సేవా కార్యక్రమాలు చేస్తే మంచిగా ఉంటుందని నా అభిప్రాయం. అదేవిధంగా ఈరోజు నా కూతురు నజీమా అయినటువంటి పుట్టినరోజు జరుపుకుంటున్న విష సందర్భంగా గురువాయి హాస్పిటల్లో ఈరోజు ఒక పేషెంట్కి రక్తదానం చేయటం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే అందరూ కూడా రక్తదానం చేసి ప్రతి ఒక్క సేవా కార్యక్రమం చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. అందరికీ.